Welcome to Focus Anantha News. ప్రస్తుత పరిస్థితుల్లో సైబర్ నేరాలు వేగంగా విస్తరిస్తూ ప్రజల్ని విపత్తులోకి నెట్టేస్తున్నాయని అనంతపురం జిల్లా ఎస్పీ జగదీష్ పేర్కొన్నారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ సాంకేతిక అభివృద్ధితో పాటు సైబర్ నేరగాళ్లు కూడా తమ నైపుణ్యాలను పెంచుకుంటున్నారన్నారు. ముఖ్యంగా బలహీనమైన పాస్వర్డ్లు, అవగాహన లేకుండా క్లిక్ చేసే లింక్స్, మీ వ్యక్తిగత వివరాలను పంచుకోవడం వంటి చర్యలు సైబర్ నేరగాళ్లకు సహకరిస్తున్నాయని అన్నారు. ఈ నేపథ్యంలో జిల్లాలోని ప్రజలు సైబర్ నేరాల బారిన పడకుండా నిరక్షరాస్యుల నుండి ఉన్నత చదువులు చదివిన వారి వరకు సైబర్ మోసాలపై అవగాహన తేవాలని సంకల్పించామన్నారు. సైబర్ సేఫ్ అనంతపురం కోసం సైబర్ సురక్ష మన భద్రత మన బాధ్యత కార్యక్రమాన్ని తీసుకొచ్చామన్నారు.
సంబంధించి మనము తీసుకోవాల్సిన కొన్ని జాగ్రత్తలు. సో డిజిటల్ అరెస్ట్ సంబంధించి పోలీస్ అధికారులు లేదా ఇతర ఏ డిపార్ట్మెంట్ నుంచి అయినా వీడియో కాల్ ద్వారా వాట్సాప్ ఉండొచ్చు, స్కైప్ ఉండొచ్చు, వివిధ వీడియో కాల్ మాధ్యమాల ద్వారా కాల్ చేసి సైబర్ డిజిటల్ అరెస్ట్ చేస్తున్నామని బెదిరించినప్పుడు మనము భయపడాల్సిన అవసరం లేదు. దగ్గర ఉన్న పోలీస్ స్టేషన్కి దయచేసి అప్రోచ్ కాండి. డిజిటల్ అరెస్ట్ అనేది ఏ చట్టంలో కూడా లేదు అనేది మీరు తెలుసుకోవాలి. స్టాక్ మార్కెట్లో తక్కువ పెట్టుబడితో ఎక్కువ లాభాలు వస్తాయి, మా యాప్ ద్వారా మీరు ఇన్వెస్ట్ చేసినట్టయితే మాకు ముందే ఏ స్టాక్లో ఎంత రిటర్న్స్ వస్తాయి, ఎక్కువ రిటర్న్స్ వస్తాయని మాకు తెలుస్తుందని చెప్పి సామాజిక మాధ్యమాల ద్వారా వల వేయడానికి ప్రయత్నిస్తారు. ఇది ఒక సైబర్ మోసమని గుర్తించండి. ఇంటి వద్ద నుంచే పని చేసుకోవచ్చు, వర్క్ ఫ్రమ్ హోమ్ కానీ పార్ట్ టైం జాబ్ కానీ చేసుకోవచ్చు అని చెప్పి వచ్చే ప్రకటనల్ని సైబర్ మాధ్యమాల ద్వారా ఉండొచ్చు, కాల్స్ ద్వారా ఉండొచ్చు, వచ్చే ప్రకటనల్ని నమ్మవద్దు. ఇది కూడా ఒక సైబర్ నేరగాళ్ల వల. ఎప్పుడు కూడా జాబ్ ఇచ్చేవాళ్ళు ముందే ఇన్వెస్ట్మెంట్ చేయమని ఎప్పుడు కూడా అడగరు. సైబర్ నేరగాళ్లు ఇచ్చే కమిషన్కి ఆశపడి మీ అకౌంట్స్ని మ్యూల్ అకౌంట్స్ కింద వాళ్ళకి దయచేసి ఇవ్వకండి. మీరు సైబర్ నేరాల్లో భాగం పంచుకున్నట్టు ఒక ముద్దాయిగా అవుతారు. మీ పేరు మీద కానీ మీ పిల్లల పేరు మీద కానీ డ్రగ్స్ లేదా వివిధ అదర్ మాదక ద్రవ్యాలకు సంబంధించిన కొరియర్ వచ్చిందని కాల్స్ వచ్చినప్పుడు అట్లాంటివి దయచేసి నమ్మకండి. మీ దగ్గర ఉన్న పోలీస్ స్టేషన్కి దయచేసి ఇన్ఫార్మ్ చేయండి. ఇది కూడా ఒక సైబర్ నేరం అయి ఉండొచ్చు. సైబర్ నేరగాళ్ళు మీకు కాల్ చేసి మీరు లేదా మీ కుటుంబ సభ్యులు డ్రగ్స్ కేసులో, యాక్సిడెంట్ కేసులో, రేప్ కేసులు ఇలాగా వివిధ రకాల కేసులో ఇరుక్కున్నారని, వాళ్ళని విడుదల చేయడానికి ఇంత డబ్బు మీరు ట్రాన్స్ఫర్ చేస్తే విడుదల చేస్తామని వచ్చే కాల్స్ని దయచేసి నమ్మకండి. ఇవి సైబర్ నేరగాళ్ల జిమిక్కులు అయి ఉండొచ్చు. మీకు వాట్సాప్ ద్వారా బ్యాంక్ పేరున కానీ లేదా ఏ అన్నౌన్ నంబర్ నుంచి వచ్చేటటువంటి ఏపీకే ఫైల్స్ లేదా లింకులు దయచేసి ఓపెన్ చేయకండి. సో ఇవి సైబర్ నేరగాళ్ళు మీ పర్సనల్ ఇన్ఫర్మేషన్ని తీసుకోవడానికి తయారు చేసిన లింక్స్ అయి ఉండొచ్చు. కాబట్టి సో ఇట్లాంటి సైబర్ నేరగాళ్ల బారిన పడకుండా జాగ్రత్త వహించండి. మోసపూరితమైన లోన్ యాప్స్ ద్వారా దయచేసి ఎవరు కూడా లోన్ని తీసుకోకండి. దీంట్లో మీరు యాప్ ఇన్స్టాల్ చేసుకున్నప్పుడే మీ కాంటాక్ట్స్కి, మీ గ్యాలరీలో ఉన్న ఫొటోస్ అందరికి అన్నిటికీ కూడా మీరు యాక్సెస్ ఇచ్చి ఉంటారు. విపరీతమైన ఇంట్రెస్ట్ రేట్ కూడా ఉంటుంది. సో రేపు వాళ్ళ వలలో పడి ఆ లోన్ ఎప్పుడు కూడా తరగనిది అనేది మనము తెలుసుకోవాలి. అపరిచిత వ్యక్తులు మీ సిమ్ డియాక్టివేట్ అవుతుందని, లేదా మీ ఇంట్లో కరెంట్ కట్ చేస్తామని, బంధువులు మీ బంధువులు హాస్పిటల్లో జాయిన్ అయ్యారని, లేదా మీ పిల్లలు ఏదో కేసులో ఇరుక్కున్నారని ఇమీడియట్గా డబ్బులు పంపించమని అడిగినప్పుడు అట్లాంటి దానికి దయచేసి స్పందించవద్దు. అది సైబర్ నేరగాళ్ల పని కావచ్చు. జాగ్రత్తగా ఉండండి. మీ క్రెడిట్ కార్డ్ లేదా డెబిట్ కార్డ్ బ్లాక్ అయిందని, లేదంటే మీ క్రెడిట్ కార్డ్ లిమిట్ పెంచుతామని, దానికి సంబంధించి మీరు ఇంత అమౌంట్ ట్రాన్స్ఫర్ చేయమని మీకు కాల్ వచ్చినప్పుడు వాళ్ళ మాటలు నమ్మొద్దు. వాళ్ళు సైబర్ నేరగాళ్ళు అయి ఉండొచ్చు. అపరిచిత వ్యక్తుల నుంచి వచ్చేటటువంటి వీడియో కాల్స్ దయచేసి ఎవరు ఆన్సర్ చేయకండి. ఎందుకంటే మీరు ఆన్సర్ చేసిన వెంటనే మీ వీడియో కూడా రికార్డ్ అవుతుంటుంది. అటువైపు వాళ్ళు నగ్నంగా ఉన్న ప్రీ రికార్డెడ్ వీడియోస్ ప్లే చేసి స్క్రీన్ రికార్డ్ చేసుకొని దాన్ని సామాజిక మాధ్యమాల్లో ప్లే చేస్తామని బెదిరించి దాని ద్వారా డబ్బు దోచేసే అవకాశాలు ఉంటాయి. సామాజిక మాధ్యమాల్లో మీ వ్యక్తిగత సమాచారాన్ని దయచేసి పంచుకోవద్దు మరియు తెలియని వ్యక్తుల నుంచి వచ్చేటటువంటి ఫ్రెండ్ రిక్వెస్ట్ నుంచి దూరం ఉండండి. సామాజిక మాధ్యమాల్లో మీ వ్యక్తిగత సమాచారాన్ని తెలియని వారితో పంచుకోవద్దు మరియు తెలియని వ్యక్తుల నుంచి వచ్చేటటువంటి ఫ్రెండ్ రిక్వెస్ట్ని దయచేసి యాక్సెప్ట్ చేయకండి. అవసరమైతే తప్ప సామాజిక మాధ్యమాల ఉపయోగాల్ని తగ్గించండి. ఏదైనా కస్టమర్ కేర్ నంబర్ అవసరమైనప్పుడు దయచేసి గూగుల్లో సెర్చ్ చేసి కస్టమర్ కేర్ నంబర్ చూసుకోవద్దు. ఎప్పుడైనా ఆ కంపెనీ సంబంధించిన ఒరిజినల్ వెబ్సైట్కి వెళ్ళి వాళ్ళ కస్టమర్ కేర్ నంబర్ని సెర్చ్ చేసుకోవచ్చు అండ్ వాళ్ళని కాంటాక్ట్ చేయొచ్చు. మనము గూగుల్లో చూసినప్పుడు ఫేక్ కస్టమర్ కేర్ నంబర్స్ని క్రియేట్ చేసి ఉండే అవకాశాలు ఉన్నాయి. దానివల్ల నమ్మి మనము మోసపోవచ్చు. మీకు అవసరమైన వస్తువులు తక్కువ ధరానికి సామాజిక మాధ్యమాల్లో దొరుకుతాయని అట్లాంటివి చూసి సైబర్ నేరగాళ్ల వలలో చిక్కుకోకండి. మీరు ఏదైనా సైబర్ మోసానికి గురి